హాయ్. చంద్రగ్రహణం నిజంగా చంద్రగ్రహణం వల్ల జనాలకి ఇబ్బంది ఉందా? కొన్ని రాసుల వారికి ఆ ప్రభావం ఉందా? జాగ్రత్తలు తీసుకోవాల్సిన అవసరం ఉందా? ఒక్క విషయం మనం ఇక్కడ ఆలోచించాలి. ఏంటి అంటే, ఇంతకు ముందే పెద్ద పెద్ద గ్రహాలు, సూర్యగ్రహాలు, సూర్యగ్రహణం అని చెప్పేసి, చంద్రగ్రహణం అని చెప్పేసి చాలా గ్రహణాలనే మనము చూసాము. ఎలాగా కొంతమంది సైంటిస్టులు కావచ్చు, లేకపోతే దాని మీద అవగాహన ఉన్న వాళ్ళు కావచ్చు, జనాల్ని బయటకు తీసుకొచ్చి ఇలాంటి సూర్యగ్రహణాలని, చంద్రగ్రహణాలని డైరెక్ట్గా చూడొచ్చు, చూడండి అని చెప్పి దగ్గర ఉండి చూపించిన రోజులు ఉన్నాయి, జరిగిపోయినాయి, మనం చూసాం కూడా. చాలామందికి అవేర్నెస్ వచ్చింది, దీనివల్ల ఏమీ కాదు అనే ఆలోచన చాలామందికి కలిగింది, మనం చూసాం అలాంటివన్నీ. అయినా సరే ఇంకా ఇలాంటి ఆలోచనలు జనాల మీద రుద్దటానికి ప్రయత్నాలు ఎందుకు జరుగుతున్నాయి? దీని వెనుక కొంతమంది ఖచ్చితంగా వ్యాపారాలు చేసుకునే వాళ్ళు దీన్ని బేస్ చేసుకొని, జాతకాలని, నమ్మకాలని బేస్ చేసుకొని వ్యాపారం చేసుకునే వాళ్ళు ఇలాంటి వాటిని జనాల్లోకి తీసుకొచ్చి ప్రలోభ పెట్టడానికి, మభ్య పెట్టడానికి, ఎప్పుడు జనాలు వీటి మీద ఒక నమ్మకంతో ఉంచడానికి ఇలాంటి ప్రయత్నాలు చేస్తూనే ఉన్నట్టు కనిపిస్తుంది. ఒక్కటి ఆలోచించాలి, నక్షత్ర ప్రభావం, గ్రహ ప్రభావం, నక్ష రాశి ప్రభావం ఏదైనా సరే మనిషి మీద ఉంది అంటే ఉండొచ్చేమో, కానీ ఉన్నా సరే ఒక పూజతోనో, ఒక పరిహారంతోనో, ఒక హోమంతోనో, ఒక యజ్ఞంతోనో అది పోతుంది అనుకుంటే నిజంగా అది పిచ్చితనం అవుతుంది. ఎందుకు అంటే నిజంగా నక్షత్ర ప్రభావం ఉంది అంటే దాని ప్రభావం ఎలా ఉందో ఆ మనిషి అలాగే జరగాలి, అది జరుగుతుంది, దానికి ఎవరు చేయగలిగేది ఏమీ లేదు. అయితే మనం పురాణాల్లో కొన్ని విషయాలు, భర్తని, చనిపోయిన భర్తని దైవంతో పోరాడి బ్రతికించుకున్న చరిత్ర మంది మనం పురాణాల్లో చదివాం. అవి ఎంతవరకు కరెక్టో లేదో మనకు తెలియదు, కానీ వాటిలో మనం తెలుసుకోవాల్సిన, అర్థం చేసుకోవాల్సిన విషయం ఏంటి ఒకటి ఉంది. మనిషి తలుసుకుంటే దృఢంగా నమ్మి మనస వాచ కర్మణ కసిగా ఆ పని సాధించాలి అని ప్రయత్నం చేస్తే అసాధ్యాన్ని కూడా సుసాధ్యం చెయ్యొచ్చు అనేది మనకి ఇక్కడ అర్థమవుతుంది. అంత కసిగా, అంత పట్టుదలగా ఏ పనైనా ప్రారంభిస్తే ఎలాంటి నక్షత్రాలు కానీ, ఎలాంటి గ్రహ ప్రభావాలు కానీ, ఎలాంటి రాశి ప్రభావాలు కానీ మనిషిని ఆపుతాయి అనుకోవటం ఎంతవరకు కరెక్టో మనమే ఆలోచించాలి. చాలామంది సక్సెస్ అయిన వాళ్ళని చూస్తే అది నక్షత్ర ప్రభావం, గ్రహ ప్రభావం అంటే వాళ్ళ వెనక ఉన్న కృషి, వాళ్ళు పడిన కష్టం, అహర్నిశలు వాళ్ళు ఆ స్థాయికి వెళ్ళటానికి దాని వెనక వాళ్ళు పడ్డ కష్టం ఏంటో ఒక్కసారి వాళ్ళ జీవితాల్లో తొంగి చూస్తే మనకు అర్థమవుతుంది. అలాంటి ప్రయత్నాలు గట్టిగా నమ్మి బలంగా చేస్తే ఎలాంటివైనా మనం సాధించవచ్చు. అది వదిలేసి ఈ గ్రహాలు, నక్షత్రాలు, పూజలు, ఒక పూజ, ఒక యజ్ఞమో, ఒక హోమమో చేస్తే రేపు జీవితం మారిపోయింది అనుకునే ఆలోచనలు మనము ఖచ్చితంగా మార్చుకోవాల్సిన అవసరం ఉంది. దేవుణ్ణి నమ్మొద్దు అని ఎవరు చెప్పరు. గుడికి వెళ్ళి దండం పెట్టుకోవటం నమ్మకం. ఒక్క పూజను చేస్తేనో, ఒక హోమం చేస్తేనో, ఒక యజ్ఞం చేస్తేనో మన జీవితం మారిపోయింది, రేపు పొద్దున్న తెల్లారి నుంచి మనం అద్భుతంగా బతికేస్తాం, మనం మన వెనకే విజయాలు వచ్చేస్తాయి అనుకోవటం పిచ్చితనం, అపనమ్మకం. కాబట్టి ఇక్కడ నమ్మకానికి అపనమ్మకానికి ఒక్కటే లెటర్ తేడా. అలాగే మనం చేసే పనుల్లో మనం విజయం సాధించలేకపోతున్నాం, మనకి ఏదైనా సమస్యలు ఎదురవుతున్నాయి అంటే దానికి మనము మన ప్రయత్న లోపం కావచ్చు, మనం చేసే పనుల్లో అవగాహన, మనం ఎలాంటి ప్రయత్నం చేస్తున్నాం, ఎంత కష్టపడుతున్నాం, ఎంత ప్రణాళికాబద్ధంగా దాన్ని అమలు చేస్తున్నాం, ఇలాంటి అన్ని లెక్కలు వేసుకుని బేరీజు వేసుకుని ఆలోచించగలిగితే అర్థమవుతుంది. అంతే తప్పితే మనం ఏమి మనం చేస్తున్న పని సక్సెస్ఫుల్గా నడవట్లేదు అంటే గ్రహాలకి మన ప్రభావం ఉంది, మనం పూజలు చేద్దాం అంటే దాని విషయంలో మనం ఆలోచించాల్సింది ఏంటంటే మన మీద మనకి నమ్మకం లేకపోవటం. ఇలాంటి నమ్మకం లేకపోవడం అనే ఒక ఆ కాన్సెప్ట్ని, దేవుడు ఉన్నాడు అనే దాన్ని వీళ్ళు వ్యాపారంగా మలుచుకున్నారు. ఇలాంటి వ్యాపారాన్ని వృద్ధి చేసి జనాల్ని జనాల వీక్నెస్తో ఆడుకుంటున్నారు అనేది మాత్రం ఇరవై వేలు, ముప్పై వేలు, యాభై వేలు, లక్ష రూపాయల పూజలు కూడా ఉన్నాయి. అంటే కొన్ని గుళ్ళల్లో చూస్తే నిజంగా పూజారులు ధనమే ధ్యేయంగా వాళ్ళు పనిచేసే విధానాన్ని చూస్తే ఒక్కోసారి మనం సిగ్గుపడాల్సిన పరిస్థితి. ఎందుకు అంటే కొన్ని గుళ్ళలోకి వెళ్తే మనం చూస్తుంటాం, పంతుళ్ళు కూడా రోడ్డు మీద హోటల్స్ మీద కూర్చొని, హోటల్స్ మన హైవేల మీద ఉండే హోటల్స్ దగ్గర చూస్తుంటాం, ఇటు రండి ఇటు రండి అని పిలుస్తుంటారు కదా. అలాగా గుళ్ళల్లో కూడా మీరు ఇక్కడికి రండి ఇక్కడికి రండి అని పిలిచే సంస్కృతి మొదలవుతుంది. ఎందుకు అంటే వాళ్ళకి ఇచ్చే దక్షిణ కోసం కావచ్చు, దానికోసమే. ఇలా ఈ ఇంకా చాలా హాస్యాస్పదకరమైన విషయం ఏంటి అంటే, జేబులోంచి చిల్లర పదో ఇరవయో దక్షిణ వేసిన వాళ్ళకి వాళ్ళు ట్రీట్ చేసే విధానం ఒకలాగా ఉంటుంది, ఏమీ ఇవ్వని వాళ్ళని ట్రీట్ చేసే విధానం ఒకలాగా ఉంటుంది. అక్కడ మీరు అబ్జర్వ్ చేస్తే అర్థమవుతుంది ఆ స్థాయికి వాళ్ళు వెళ్ళగలిగారు అంటే దాంట్లో ఉన్న సంపాదన, ఆ సంపాదనలో నుంచి వాళ్ళ ఆలోచనలు మారిపోయి ఇలాంటి ఇంకా మూఢనమ్మకాల్ని అపనమ్మకాల్ని పెంచి వాళ్ళ ఆదాయ వనరులుగా మార్చుకోవడానికి చేస్తున్న ప్రయత్నం ఇది. సో నమ్మకానికి అపనమ్మకానికి తేడా ఏంటో మనం ఆలోచించాల్సిన అవసరం ఉంది. ఆ దిశగా మన ఆలోచనలు ఉంటే బాగుంటుంది అనేది నా ఆలోచన.